అందరికీ ముందుగా నమస్కారం. నా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సపోర్ట్ చేస్తే నాకు కూడా కొంచెం యూస్ఫుల్గా ఉంటుంది. నేను వీడియోలు పెట్టేకి బాగుంటుంది. ఇక నా మనమైతే ఈ వీడియోలో మార్నింగ్ ఏడు గంటల నుంచి ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు జరిగిన యాక్షన్ ప్రకారం అన్ని మార్కెట్లో ఎలా ఉన్నాయో ధరలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా చూసుకుంటే కోలార్లో పదహైదు కేజీల బాక్సు రెండు వందల డెబ్బై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే టాప్ రేట్ పడింది. నూట ముప్పై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే యావరేజ్ రేట్లు అయితే పలికాయి. Kolar two seventy rupees to three hundred rupees top rates, one thirty rupees to two hundred rupees average. ఇక అనంతపురం పదహైదు కేజీల బాక్సులు నూట ఎనభై రూపాయలు టాప్ రేట్ పడింది. ముప్పై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు పలికాయి. Anantapuram fifteen K G box one eighty rupees top rate, thirty rupees to one thirty rupees average. Delhi ఇరవై ఐదు కేజీల బాక్సులు మూడు వందల నుంచి ఏడు వందల వరకు అయితే యావరేజ్ రేట్లు అయితే పలికాయి. Delhi twenty five K G box three hundred rupees to seven hundred rupees average. Bagepalli పదహైదు కేజీల బాక్సు నూట యాభై రూపాయలు టాప్ రేటు, పది రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు పలికాయి. Bagepalli fifteen K G box one fifty rupees top rate, ten rupees to one twenty rupees average. Kalakada పదహైదు కేజీల బాక్సు రెండు వందల టాప్ రేట్, పది రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు average. Kalakada fifteen K G box two hundred rupees top rate, ten rupees to one fifty rupees average. Vaddipalli పదహైదు కేజీల బాక్స్ రెండు వందల టాప్ రేట్, పది రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే average. Vaddipalli fifteen K G box two hundred rupees top rate, ten rupees to one thirty rupees average. ఇక పలమనేరు విషయానికి వస్తే Palamaner fifteen K G box ten rupees to hundred rupees, పది రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు పలికాయి. చింతామణి ఫోర్టీన్ కేజీ బాక్స్ పద్నాలుగు కేజీల బాక్స్ నూట డెబ్బై రూపాయలు టాప్ రేటు, ముప్పై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు పలికాయి. Chintamani one seventy rupees top rate, thirty rupees to one thirty rupees average. Madanapalle మూడు వందల నలభై రూపాయలు టాప్ రేట్ పలికింది. ఫస్ట్ క్వాలిటీలు రెండు యాభై నుంచి మూడు వందల ఇరవై రూపాయల వరకు అయితే పలికాయి. సెకండ్ క్వాలిటీలు నూట యాభై రూపాయల నుంచి రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే పలికాయి. థర్డ్ క్వాలిటీలు నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలికాయి. ఈ జ్యూస్ కాయలు నలభై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు అయితే పలికాయి. Madanapalle twenty seven K G box three forty rupees top rate, juice forty rupees to eighty rupees, third quality hundred rupees to one fifty, second quality one fifty rupees to two twenty, first quality two fifty rupees to three twenty, top rate three forty. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.